హాయ్ అండి, నమస్తే. ఈరోజు మాత్రం ఈ వీడియో చాలా బాధతో చేస్తున్నాను. అహ్మదాబాద్ విమానాశ్రయం దగ్గర ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ అవుతుండగానే అహ్మదాబాద్కి విమానాశ్రయానికి దగ్గరలో ఉన్న మెడికల్ కాలేజ్ హాస్టల్ భవనంపై కూలిపోయింది. విమా విమానంలో రెండు వందల నలభై రెండు మంది ఉన్నారంట. మన ఇండియన్సే నూట అరవై తొమ్మిది దాకా ఉన్నారంట. బ్రిటిషర్స్ ఫిఫ్టీ త్రీ మెంబర్స్ దాకా ఉన్నారంట. అసలు ఈ విమానం టేకాఫ్ అవుతుండగానే ఎందుకు కూలిపోయిందనేది చాలా మిస్టీరియస్గా ఉంది. మెయింటెనెన్స్ తప్పిదమా, హ్యూమన్ ఎర్రరా అనేది ఇంకా తెలియదు. చాలా అనుమానాలు ఉన్నాయి. బ్లాక్ బాక్స్ని వాళ్ళు తీసుకొని ఇన్వెస్టిగేట్ చేస్తే కానీ మనకు తెలియదు. నిజంగా బ్లాక్ బాక్స్ అంటే బ్లాక్ కలర్లో ఉండదండి, ఆరెంజ్ కలర్లో ఉంటుంది. అది కాక్పిట్లోని వాయిస్ని రికార్డ్ చేస్తుంది. డిజిటల్ వాయిస్ రికార్డర్ కూడా ఉంటుందన్నమాట. ఇవన్నీ మనకి ఇన్వెస్టిగేషన్ చేసే వరకు మనకి ఏ విషయం కూడా తెలియదు. ఎన్నో టెక్నికల్ ఇష్యూస్ ఉంటాయంట. బర్డ్ హిట్ కానీ, హెవీ వెయిట్ కానీ ఇలాంటివేవి మనకు తెలియవు. కానీ ఇలా జరిగినందుకు మాత్రం చాలా బాధగా ఉంది. ఈ ఫ్లైట్లో ఉన్న కుటుంబాల వాళ్ళందరికీ నా ప్రగాఢ సానుభూతి. ఇలా ఎప్పుడూ జరగకూడదని దేవుణ్ణి ప్రార్థించడం తప్ప మనం ఏం చేయలేం. Thank you.